నాగులచవితి అంటే ఎందుకో తెలీదు, చాలా ఇష్టం. పుట్టలో పాలు పోయడం అంటే భలే సరదాగా ఉంటుంది కదా. నాకు ఊహ తెలిసిన తర్వాత నేను ఫస్ట్ పూజించింది నాగేంద్ర స్వామినేనండి.
ఎవ్రీ వీక్ స్కూల్ అయిపోయిన తర్వాత
దాచుకున్న డబ్బులతో పాల ప్యాకెట్ తీసుకుని వెళ్ళి పోసేసేదాన్ని పుట్టలోని. సిటీస్ లో పాము పుట్టలు ఎక్కువ ఉండవు కదా. ఎక్కడో ఒక దగ్గర నాగేంద్ర స్వామి గుడి ఉంటే నాగుల చవితికి ఆ గుడి దగ్గరికి అందరం వెళ్ళి క్యూ లైన్ లో గంటలు గంటలు నిలబడి మరీ పాలు పోసి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు మేము ఉండేది పల్లెటూరు కాబట్టి ఇక్కడ చేలోకి వెళ్తే చాలు, ఎక్కడ పడితే అక్కడే పుట్టలు కనిపిస్తాయి. ఈ రోజు అయితే మా వదిన వాళ్ళు కూడా వచ్చారు పండగ చేసుకోవడానికి. వాళ్ళు ఉండేది సిటీలో అనమాట. సో అక్కడైతే ఎక్కువ నాగేంద్ర స్వామి గుళ్ళు అనేవి ఎక్కువ ఉండవు కదండి. సో అందుకని ఇక్కడికైతే వచ్చారనమాట. ఒకవేళ ఉన్నా కూడా ప్రశాంతంగా పూజించుకోవడానికి అవ్వదు. సో అందుకని అందరం కలిసి ఇక్కడే చేసుకుందామని వచ్చారు. అలాగే దీపావళికి చాలా బాంబులు అయితే మిగిల్చుకుంటారండి ఇక్కడ నాగుల చవితి రోజు కాల్చడానికి. సో అందరం కలిసి ఆ బాంబులు కూడా కాల్చుకొని, టపాసులు అవి కాల్చుకొని మేమైతే పండగ చేసుకున్నాము. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీరు ఎలా చేసుకున్నారు? కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.